అసలు Knee replacement surgery అనేది మనకి ఎందుకు అవసరం? ఇది అందరిని అడిగామనుకోండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఒపీనియన్ చెప్తా ఉంటారు. కొంతమంది ఏమంటారు, నాకు మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకని నాకు ఈ సర్జరీ అవసరం అంటారు. కొంతమంది ఏమో నాకు మోకాళ్ళు బాగా వంకర్లు వచ్చినాయి కదా, నడిచేటప్పుడు బాగా దొడ్డికాళ్ళలాగా అలా నడక తేడా తెలుస్తుంది, అందుకని నాకు సర్జరీ అవసరం అంటారు. కొంతమంది ఏమో నాకు ఇన్సూరెన్స్ ఉంది కదా, చేంజ్ చేసుకుంటే ఒక పని అయిపోతుంది కదా, అందుకే చేయించుకుంటున్నాను, అందుకే నాకు ఈ సర్జరీ అవసరం అంటారు. నా పర్సనల్ ఒపీనియన్, అసలు Knee replacement అనేది ఎందుకు అవసరం అంటే, మనకి వయసు పెరిగే కొద్దీ మోకాళ్ళ నొప్పులు అనేది పెరుగుతూనే ఉంటాయి. ఈ పెరగ నొప్పులు ఎక్కువ అయిపోయే కొద్దీ మనం ఏం చేస్తాము, నడక తగ్గించేసుకుంటాం, బయటికి ఎక్కడికి తిరగకుండా ఇంటి వరకే రెస్ట్రిక్ట్ అవుతూ ఉంటాం. సో వయసు పెరిగే కొద్దీ మనం ఇలా ఇండిపెండెంట్గా నడవాలి, మన పనులు మనం చేసుకోవాలి. ఏ ఏజ్ వచ్చినా కూడా మనం ఒకళ్ళ మీద, మన పిల్లల మీద కానీ వాళ్ళ మీద డిపెండెంట్ అవ్వకూడదు. నా సొంత పనుల వరకు నేను చేసుకోవాలి, బయట తిరగడానికి, వీటన్నిటికి కూడా ఏంటంటే Knee replacement అనేది అవసరం. సో ఒకసారి సర్జరీ అయిపోయిన తర్వాత మన ఇండిపెండెంట్ లైఫ్ అనేది మనకు ఉంటుంది. మన జాయింట్ మొబిలిటీ బాగున్నంత వరకు మన హెల్త్ కానీ మన ఓవరాల్ ఇండిపెండెంట్ స్టేటస్ కానీ బాగుంటుంది.